హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ప్రత్యేకంగా ఈరోజు మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే నా వ్యూస్ 2 మిలియన్ వ్యూస్ అయినాయండి. అందుకు థాంక్యూ అండి. మీ అందరి ఆదరణ వల్ల నేను ఇంతవరకు రాగలిగాను. దయచేసి నన్ను ఇంకా ఇంకా ప్రోత్సహించాలని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా అండి పేరు పేరున అండి కృతజ్ఞతలండి. దయచేసి నన్ను కూడా ఇంకా ఆదరించండి. మీ ఆదరణ వల్ల నేను ఇంకా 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 మంచి మంచి వీడియోలు చేయడానికి చూస్తానండి. దయచేసి మీరు నన్ను ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. ఎలా చేయాలనేది కూడా నేను చేస్తానండి compulsory. Thank you, thank you, thank you అండి. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు అండి. ఇంకా నేను చెప్పాలంటే నాకు మాటలు రావట్లేవండి. నాది ఇప్పటివరకు 2 మిలియన్స్ వ్యూస్ ఉన్నాయంటే చాలా గ్రేట్ అండి. నేను అసలు అనుకోలేదు ఇంతగా రీచ్ అవుతాననేసి, కానీ నన్ను చాలా ఆదరించారండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకా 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 నన్ను ఎంకరేజ్ చేయగలరని కోరుకుంటున్నానండి. మీ లైక్ నాకు బూస్టప్గా ఉంటుందండి.
జై శ్రీరామ్.
మీ లైక్ ఇవ్వడం వల్ల నాకు ఇంకొంచెం చేయాలన్న ఉత్సాహం వస్తుంది. అలాగే అండి, మేము చాలా వరకు మిమ్మల్ని మీ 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 మీదే ఆధారపడి ఈ వీడియోలు చేస్తున్నామండి. మీరనే వాళ్ళు లేకపోతే మేము చేయలేమండి. కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరికి అండి, నా సబ్స్క్రైబర్స్కి, నా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా నా వీడియోలు చూసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి అండి కృతజ్ఞతలండి. అందరికీ థాంక్యూ వెరీ మచ్ అండి. Thank you, thank you, thank you, thank you అండి. మీరందరూ నాకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పగలరని కోరుకుంటున్నానండి. థాంక్యూ అండి. మీకు కూడా అన్ని విషయాల్లో మంచి జరగాలని కోరుకుంటున్నానండి. నాకు కూడా మీరు మీ సపోర్ట్ అందివ్వండి, మాకు లైక్ ఇవ్వండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని తొందరగా మాకు యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వచ్చేటట్టు చేయండి. ఎందుకంటే నేను మామూలుగా చేస్తున్నది ఎందుకంటే టైంపాస్ కోసం కాదండి. నేను బయటకు వెళ్ళి ఏ వర్క్ చేసుకోలేక హెల్త్ ఇష్యూస్తో ఉన్నాను. కాబట్టి ఇంట్లో ఉండి చిన్న చిన్న వీడియోలు చేసుకోవడం వల్ల ఏమన్నా ఇన్కమ్ జనరేట్ అవుతుందని చేస్తున్నానండి. అంతకుమించి ఏమీ లేదండి. దయచేసి మీరు ఇవన్నీ చూసి మేము సొంత ఇల్లు అనుకోకండి. ఇది అద్దిల్లే. అద్దింట్లోనే అన్నీ ఏవి చేసినా కూడా నేను ఏదో ఒక రకంగా మా పిల్లలకు సాయం చేయాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియోలు చేస్తున్నానండి. చాలామంది చాలా రకాలుగా అంటున్నారు, వీడియోలు చేస్తుంది ఈ వయసులో అవసరమా, అది ఇది, ఆంటీ అమ్మమ్మ అవ్వ అయిపోయినావు అది ఇది అని అంటున్నారు. చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, అట్లా చేయొద్దు అది ఇది అని అంటున్నారు. కానీ అవన్నీ నేను పక్కన పెట్టి ఎందుకు చేస్తున్నానంటే, మన చెప్పిన వాళ్ళు ఎవరు మనకు 10 రూపాయలు పెట్టరండి. ఆపద కాలంలో ఎవరు మమ్మల్ని ఆ 10 రూపాయలు ఇచ్చి ఆదుకునే వాళ్ళు లేరు. కాకపోతే విమర్శలు మాత్రం మనం అడగకుండానే వస్తాయండి. కాబట్టి అవన్నీ నేను పక్కన పెట్టి మిమ్మల్ని నమ్ముకొని నేను వీడియోలు చేస్తున్నానండి. నా వీడియోలు ఇంతవరకు తీసుకొచ్చినందుకు థాంక్యూ వెరీ మచ్. అలాగే ఇంకా నన్ను ఎంకరేజ్ చేస్తారని చూస్తున్నానండి. Thank you, thank you, thank you అండి.